జగన్ చిత్తుచిత్తుగా ఓడిపోవడానికి ముఖ్యమైన ఇరవై ఒక్క కారణాలు. ఒకటి. చేయూత పథకం డబ్బులు ఎలక్షన్ల ముందు పడలేదు. పిల్లల కాలేజీ ఫీజులు సకాలంలో పడలేదు. రెండు. ప్రైవేట్ భూములు, ఆస్తులు ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. వాటిని ప్రభుత్వమే కావాలనుకుంటే తీసుకుంటుంది, వద్దనుకుంటే ఇచ్చేస్తుంది అనే నానుడు ప్రజల్లోకి అతివేగంగా దూసుకుపోవడం. మూడు. వాలంటీర్ల వ్యవస్థ. నాలుగు. జగనన్న ఇండ్ల స్థలాలు, బిల్డింగులు అవకతవకలు. ఐదు. పదేండ్ల పాలనలో మార్పు. ఆరు. రోడ్లు, పరిశ్రమలు, లిక్కర్, ఉద్యోగాలు, ధరల పెరుగుదల. ఏడు. మందుబాబుల ఆత్మఘోష, టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులపై వివక్ష. ఎనిమిది. రెడ్డి కులానికి ప్రాధాన్యత. తొమ్మిది. కాంటాక్ట్ బిల్ కాంటాక్ట్ బిల్లులు, పోటీ చేసే పార్టీ నేతలకు పార్టీ పండు ఇవ్వకపోవడం. పది. ఎవరి మాట వినని మొండి వైఖరి. పదకొండు. వివేకానంద రెడ్డి మర్డర్ కేస్. పన్నెండు. షర్మిల ప్రచారం, మోడీ చరిస్మా, కమ్మ, కాపు, నాయుడు కలగక. పదమూడు. రక్షక భటులపై అజమాయసి. పద్నాలుగు. పచ్చ మీడియా, బులుగు మీడియా మాటల తూటాలు, రాతల వ్యత్యాసాలు. నేను అక్క, చెల్లెళ్ళు, తాత, అవ్వల మీదనే ఫోకస్ చేయడం. అన్న, తమ్ముళ్ళు, బావ, బామర్దులు, మామ మందు బాబులను వదిలేయడం. పదహారు. చంద్రబాబు నాయుడును జైలు పాలు చేయడం, పవన్ కళ్యాణ్ను ఇష్టమొచ్చినట్టు మాట్లాడడం. పదిహేడు. కుటుంబ ఘర్షణలు. పద్దెనిమిది. దళితులపై దాడులు. పంతొమ్మిది. మోడీ షా మాటలను తిరస్కరించడం, మోడీ షా జగన్ ముగ్గురు కలిసి చంద్రబాబుపై ఉచ్చులు అల్లడం. ఇరవై. పార్టీ కోసం కష్టపడిన షర్మిలాకు ఎటువంటి పదవి ఇవ్వకుండా భారతి మేనమామ కొడుకుకు టికెట్ ఇవ్వడం. ఇరవై ఒక్క. జగన్ తప్పకుండా జైలుకి వెళ్తాడు. నాయకులు పార్టీ కోసం పెట్టిన డబ్బులు తిరిగి రాకపోవడం. ఇసుక, రియల్ ఎస్టేట్ దండాలు. పై వాటి ప్రభావం వలన జగన్ పోటీ చేసే పులివెందులను కూడా కోల్పోయే పరిస్థితికి చేరుకున్నాడు. పై వాటిని ఒక వంద శాతం ప్రజలు దృష్టిలో పెట్టుకుని ఓటు శాతాన్ని పెంచుతూ ఓట్లు వేశారు. ప్రజా తీర్పుతో జగన్ చిత్తుచిత్తుగా ఓడిపోయి ఆయనను ఓదార్చే మనసులు కరువయ్యారు.